ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ స్ఫూర్తి దేశ ఐక్యతాభివృద్ధికి ఎంతో ముఖ్యమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. భారత్ చైనా దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను మరింత ముందుకు తీసుకువెళ్లేందుకు కట్టుబడి ఉన్నామని ఇరు దేశాలు స్పష్టం చేశాయి. జాతీయ క్రీడా దినోత్సవాల్లో భాగంగా దేశవ్యాప్తంగా నిర్వహించిన కార్యక్రమాలకు విశేష ఆదరణ లభించిందని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ తెలిపారు. సెప్టెంబర్ నెలలో కూడా సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశముందని భారత వాతావరణ విభాగం ఐఎండీ వెల్లడించింది. వార్తల వివరాలు. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ స్ఫూర్తి దేశ ఐక్యత అభివృద్ధికి ఎంతో ముఖ్యమని, ఇందులో క్రీడలు కీలక పాత్ర పోషిస్తాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. మన్ కీ బాత్ నూట ఇరవై ఐదవ సంచికలో ఈరోజు ఆయన ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, శ్రీనగర్లోని దాల్ సరస్సులో ఇటీవల జరిగిన మొట్టమొదటి Khelo India water sports festival ఆ ప్రాంతానికి మరింత ప్రాచుర్యం కల్పిస్తుందన్నారు. భారతీయ సంస్కృతి పట్ల ప్రేమ, గౌరవం ఇప్పుడు ప్రపంచం నలుమూలలకు వ్యాపించిందన్నారు. రష్యాలోని వ్లాదివోస్టాక్లో రామాయణంలోని వివిధ ఇతివృత్తాలపై రష్యన్ పిల్లలు వేసిన చిత్రాలను ప్రదర్శించి పోటీలు నిర్వహించారని తెలిపారు. ప్రపంచంలోని వివిధ ప్రాంతాలలో భారతీయ సంస్కృతి పట్ల పెరుగుతున్న అభిమానం చూసి సంతోషం కలుగుతోందని నరేంద్ర మోదీ వ్యాఖ్యానిస్తూ,
दुनिया के किसी भी कोने में चले जाएं, वहां आपको भारतीय संस्कृति का प्रभाव देखने को जरूर मिलेगा। इटली के कैंप रोतोंदो में महर्षि वाल्मीकि जी की प्रतिमा का अनावरण किया गया। इस कार्यक्रम में वहां के स्थानीय मेयर सहित क्षेत्र के अनेक अहम व्यक्ति भी शामिल हुए। कनाडा के मिसीसागा में प्रभु श्री राम की इक्यावन फीट ऊंची प्रतिमा का भी अनावरण किया गया है। रूस में एक मशहूर स्थान है व्लादिवोस्तोक। रूसी बच्चों द्वारा रामायण की अलग अलग थीम पर बनाई गई पेंटिंग्स को भी शोकेस किया गया।
పరస్పర విశ్వాసం, గౌరవం, సున్నితత్వం ఆధారంగా భారత్ చైనా దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను మరింత ముందుకు తీసుకువెళ్లేందుకు కట్టుబడి ఉన్నామని ఇరు దేశాలు స్పష్టం చేశాయి. చైనాలోని టియాన్జిన్ నగరంలో షాంఘై సహకార సంస్థ ఎస్సీఓ శిఖరాగ్ర సమావేశానికి హాజరయ్యేందుకు వెళ్లిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్తో ప్రతినిధి స్థాయి చర్చలు జరిపారు. ఈ సందర్భంగా నరేంద్ర మోదీ మాట్లాడుతూ, భారత్ చైనా దేశాలకు చెందిన రెండు వందల ఎనభై కోట్ల ప్రజల సంక్షేమం ఇరు దేశాల మధ్య సహకారంపై ఆధారపడి ఉందన్నారు. సరిహద్దు వెంబడి దళాల ఉపసంహరణ, శాంతియుత వాతావరణం నెలకొందని చెప్పారు. సరిహద్దు నిర్వహణకు సంబంధించి ఇరు దేశాల ప్రత్యేక ప్రతినిధుల మధ్య ఒక ఒప్పందం కుదిరిందన్నారు. కైలాష్ మానస సరోవర యాత్రను తిరిగి ప్రారంభించామని, రెండు దేశాల మధ్య ప్రత్యక్ష విమానాలు కూడా తిరిగి ప్రారంభించబడుతున్నాయని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
हमारे सहयोग से दोनों देशों के दो पॉइंट आठ बिलियन लोगों के हित जुड़े हुए हैं। इससे पूरी मानवता के कल्याण का मार्ग भी प्रशस्त होगा। परस्पर विश्वास, सम्मान और संवेदनशीलता के आधार पर हम अपने संबंधों को आगे बढ़ाने के लिए प्रतिबद्ध हैं। डिसएंगेजमेंट के बाद शांति और स्थिरता का माहौल बना हुआ है। कैलाश मानसरोवर यात्रा फिर से शुरू हुई। दोनों देशों के बीच डायरेक्ट फ्लाइट भी फिर से शुरू की जा रही है।
భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రేపటి నుంచి మూడు రోజుల పాటు కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో పర్యటించనున్నారు. రేపు కర్ణాటకలోని మైసూర్లో జరిగే All India Institute of Speech and Hearing A I I S H వజ్రోత్సవ వేడుకలకు రాష్ట్రపతి హాజరవుతారు. సెప్టెంబర్ రెండున తమిళనాడులోని చెన్నైలో జరిగే సిటీ యూనియన్ బ్యాంక్ నూట ఇరవైవ వ్యవస్థాపక దినోత్సవ వేడుకల్లో పాల్గొంటారు. సెప్టెంబర్ మూడున తిరువల్లూరులోని తమిళనాడు కేంద్రీయ విశ్వవిద్యాలయం పదవ స్నాతకోత్సవానికి రాష్ట్రపతి హాజరవుతారు. జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా Fit India Sundays on cycle rally ఈరోజు న్యూఢిల్లీలో జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ మాట్లాడుతూ జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా మూడు రోజుల పాటు పలు క్రీడా కార్యక్రమాలను నిర్వహించామని తెలిపారు. మొదటి రోజు లక్షలాది మంది ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారని వెల్లడించారు. ఇక రెండవ రోజు దేశవ్యాప్తంగా రెండు వందలకు పైగా ప్రదేశాలలో క్రీడా సమావేశాలు నిర్వహించబడ్డాయని, ఈ రోజు దేశవ్యాప్తంగా పదివేలకు పైగా ప్రదేశాలలో సండేస్ ఆన్ సైకిల్ కార్యక్రమం జరిగిందని తెలిపారు. ఫిట్ ఇండియా ఉద్యమాన్ని అనుసరించడానికి సైక్లింగ్ ప్రతి ఒక్కరూ కొనసాగించాలని మన్సుఖ్ మాండవీయ సూచించారు. దేశంలో సెప్టెంబర్ నెలలో కూడా సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం ఐఎండీ తెలిపింది. సాధారణంగా ఏటా సెప్టెంబర్లో నూట అరవై ఏడు పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ల వర్షపాతం కురుస్తుందని, ఈ సంవత్సరం సాధారణం కంటే నూట తొమ్మిది శాతం ఎక్కువ వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయని ఐఎండీ వెల్లడించింది. ఈరోజు న్యూఢిల్లీలో జరిగిన విలేకరుల సమావేశంలో I M D director general Mrutyunjay Mohapatra మాట్లాడుతూ ఈశాన్య భారత్, తూర్పు, దక్షిణ భారతదేశంలో మాత్రం సాధారణం కంటే తక్కువ వర్షాలే కురుస్తాయని తెలిపారు. ఉత్తరాఖండ్, దక్షిణ హర్యానా, ఢిల్లీ, ఉత్తర రాజస్థాన్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొన్నారు. చాలా వరకు నదుల జన్మస్థానం ఉత్తరాఖండ్ రాష్ట్రంలోనే ఉందని, ఈ భారీ వర్షాల కారణంగా ఆ నదులు ఉప్పొంగి సమీపంలోని నగరాలు, పట్టణాల్లో వరదలు సంభవించే అవకాశముందన్నారు. ఆసియా కప్ హాకీ ఛాంపియన్షిప్లో భాగంగా ఈరోజు బీహార్లోని రాజ్గిర్లో జరిగిన మ్యాచ్లో మూడు రెండు తేడాతో భారత్ జపాన్ను ఓడించింది. భారత్ కెప్టెన్ హర్మన్ ప్రీత్ సింగ్ రెండు గోల్స్ చేయగా మన్దీప్ సింగ్ ఒక గోల్ చేశారు. ఈ ఛాంపియన్షిప్లో విజేతగా నిలిచిన జట్టు రెండు వేల ఇరవై ఆరులో జరిగే పురుషుల హాకీ ప్రపంచ కప్లో స్థానం దక్కించుకుంటుంది.
జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ స్ఫూర్తి దేశ ఐక్యతాభివృద్ధికి ఎంతో ముఖ్యమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. భారత్ చైనా దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను మరింత ముందుకు తీసుకువెళ్లేందుకు కట్టుబడి ఉన్నామని ఇరు దేశాలు స్పష్టం చేశాయి. జాతీయ క్రీడా దినోత్సవాల్లో భాగంగా దేశవ్యాప్తంగా నిర్వహించిన కార్యక్రమాలకు విశేష ఆదరణ లభించిందని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ తెలిపారు. సెప్టెంబర్ నెలలో కూడా సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం ఐఎండీ వెల్లడించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.